వ్యవసాయాన్ని బిజినెస్ గా మార్చి కష్టం తగ్గించి లాభం పెంచుకున్న భరత్ మోరే. విత్తనాల నుంచి మొక్కల వరకు తానే తయారు చేసి నర్సరీని బ్రాండ్గా మార్చిన రైతు. సీజన్లో లక్షల్లో టర్నోవర్, చిన్న స్థాయి నర్సరీ నుంచి పెద్ద విజయానికి చేసిన ప్రయాణం. రైతంటే కేవలం పంటలు కాదు, ఇప్పుడు లాభదాయక వ్యాపారం కూడా చేయవచ్చని నిరూపించిన ఉదాహరణ. రైతంటే కేవలం పంటలు వేసే వ్యక్తి మాత్రమే కాదు, ఇప్పుడు రైతంటే వ్యాపారి కూడా అవుతాడు. ఒకప్పుడు నాట్లు వేయడం, నీరు పోయడం, పంటలు కోయడం అన్నదే రైతు పని. కానీ ఇప్పుడు ఆధునిక రైతులు వ్యవసాయాన్ని వ్యాపారంగా మార్చేస్తున్నారు. ఛత్రపతి సంభాజీనగర్ దగ్గర ఉన్న భరత్ మోరే గారు, ఈయన వ్యవసాయాన్ని వ్యాపారంగా ఎలా మార్చి లక్షల్లో ఆదాయాన్ని సంపాదించాడో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే బాస్వాలా అకాడమీ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ లోనికి వెళ్ళిపోదాం. హాయ్, హలో, నమస్తే, welcome to Boss Wallah Academy Telugu channel. నేను Sirisha కందుల. ఒక చిన్న నర్సరీతో మొదలుపెట్టి ఇప్పుడు నెలకు లక్షన్నర వరకు సంపాదిస్తున్నారు. ఇది కేవలం నర్సరీ కథ కాదు, ఇది వ్యాపార దృష్టి ఉన్న రైతు యొక్క విజయగాథ. ఇప్పుడు భరత్ మోరే గారి ప్రయాణం ఎలా మొదలైందో తెలుసుకుందాం. భరత్ మోరే గారు ఎనిమిదేళ్ల క్రితం వరకు సాధారణ రైతు. పంటలు వేసేవారు, కానీ లాభం అంతగా ఉండేది కాదు. ఒకసారి పంట సీజన్లో భారీ వర్షాలు వచ్చి నష్టం జరిగాక ఆయన ఆలోచించారు, ఎంత కష్టపడ్డా వాతావరణం చేతిలో పంట లాభం ఎందుకు ఉండాలి? అప్పుడు ఆయనకు కొత్త ఆలోచన వచ్చింది, వ్యవసాయానికి అనుబంధంగా ఉండే వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది అని. సో మొక్కలంటే ఇష్టం కాబట్టి చిన్నగా నర్సరీ మొదలుపెట్టాడు. స్మార్ట్గా నేర్చుకున్నారు. చిన్న స్థాయి నుంచి స్టెప్ బై స్టెప్ ఎదిగారు. ఇప్పుడు బిజినెస్ మోడల్ గురించి తెలుసుకుందాం. అంటే నర్సరీ ఎలా పనిచేస్తుంది అని. ఇప్పుడు ఆయన నర్సరీలో పండ్ల మొక్కలు, పూల మొక్కలు, అలంకరణ మొక్కలు, ఇంటి లోపల పెంచే ఇండోర్ ప్లాంట్స్ మొత్తం వందకు పైగా వేరువేరు రకాలున్నాయి. మల్లె, మందారం, ఎక్సోరా, బోన్సాయి ప్లాంట్ నుంచి విదేశీ మొక్కల వరకు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన బయట నుంచి మొక్కలు కొనడం కాదు, విత్తనాలను తానే వేసి మొలకలను ఇంట్లో తయారు చేస్తారు. దీనివల్ల ఖర్చు తక్కువ, లాభం ఎక్కువ. హోల్సేల్, రీటైల్ రెండు చేస్తున్నారు. అంటే హోల్సేల్ కస్టమర్లకు గార్డెన్ షాపులు, రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు, టెర్రస్ గార్డెన్ సప్లయర్లు ఉంటారు. ఇక ఇంటి కస్టమర్లకు రీటైల్ అమ్మకాలు, అంటే సోషల్ మీడియా ద్వారా కూడా ఆర్డర్లు వస్తాయి. ఇప్పుడు అర్థమైంది కదా టెక్నాలజీని ఈ రైతు ఎలా వాడుకుంటున్నాడో. ఇప్పుడు ప్రాఫిట్స్ ఇంకా టర్న్ ఓవర్ గురించి తెలుసుకుందాం. నెలకు మొత్తం టర్న్ ఓవర్ లక్ష నుంచి లక్షన్నర వరకు ఉంటుంది. ఇందులో కార్మికుల వేతనాలు, నీరు, ఎరువులు, మొక్కల ఖర్చులు అన్నీ పోయినా కానీ నికర లాభం డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు వస్తుంది. సీజన్ సమయంలో అంటే వేసవిలో వర్షాకాలం ముందు నర్సరీ డిమాండ్ పెరిగి నెలలో నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు సేల్ అవుతుంది. అయితే ఇప్పుడు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ పాయింట్ చూసుకుంటే భరత్ గారు మొదట పెట్టుబడి పెట్టిన యాభై వేలకు మొదటి ఏడాదిలోనే రిటర్న్ వచ్చేసింది. ఇప్పటికే ఎనిమిదేళ్లలో తన నర్సరీను బ్రాండ్లా మార్చేశారు. ఇక్కడ బిజినెస్ స్ట్రాటజీ ఏంటో చూద్దాం. అంటే సక్సెస్ సీక్రెట్స్ అన్నట్లు. భరత్ మోరే గారి విజయానికి వెనుక మూడు ప్రధాన కారణాలున్నాయి. ఫస్ట్ the vertical integration, అంటే విత్తనం నుంచి మొక్క వరకు అన్నీ స్వయంగా ఆయనే తయారు చేయడం. దీనివల్ల క్వాలిటీ కంట్రోల్ కూడా ఆయన చేతిలోనే ఉంటుంది. రెండోది కస్టమర్ రిలేషన్షిప్. ప్రతి కస్టమర్ కి ఏ మొక్క ఎలా పెంచాలో, ఏ నీరు వేయాలో వ్యక్తిగతంగా చెప్పి ట్రస్ట్ బిల్డ్ చేసుకున్నారు. దీనివల్ల రిపీట్ కస్టమర్స్ ఎక్కువయ్యారు. మూడవది ట్రైనింగ్ మైండ్ సెట్. తానే శిక్షణ తీసుకుని ఇప్పుడు కొత్తగా నర్సరీ మొదలుపెట్టే రైతులకు గైడ్ చేస్తున్నారు. మొదట ఒక నెల ప్రాక్టికల్ ట్రైనింగ్, మొలకలు ఎలా వేయాలి, ప్రూనింగ్ ఎలా చేయాలి నేర్చుకోండి అని ఆయన సలహా ఇస్తారు. నెక్స్ట్ మార్కెట్ ఇన్సైట్స్ గురించి చూద్దాం. నర్సరీ బిజినెస్ లో అవకాశాలు ఎలా ఉన్నాయి అని. ఇప్పుడు ఇది కేవలం ఒక వ్యక్తి కథ మాత్రమే కాదు. భారతదేశంలో నర్సరీ బిజినెస్ మార్కెట్ విలువ సుమారు ఇరవై వేల కోట్లు దాటింది. సిటీల్లో terrace gardening, indoor plants, gifting plants వంటి కొత్త డిమాండ్లు వస్తున్నాయి. కంపెనీలు, రిసార్ట్లు, స్కూల్స్ కూడా గ్రీన్ ప్రాజెక్ట్స్ కోసం ప్లాంట్స్ కొనుగోలు చేస్తున్నారు. అర్బనైజేషన్ పెరుగుతున్న కొద్దీ గ్రీన్ ఆస్థెటిక్స్ డిమాండ్ కూడా పెరుగుతుంది. దీంతో రైతులకు కొత్త అవకాశం, అదే farm to garden model. So nursery వ్యాపారం మొదలు పెట్టాలనుకునే రైతులకు భరత్ గారి సలహాలు చాలా విలువైనవి. తొందరపడకండి, ముందు చిన్న స్థాయిలో ప్రారంభించండి. విత్తనాల ఎంపికలో క్వాలిటీ ప్రాధాన్యం ఇవ్వండి. మార్కెట్ డిమాండ్ అర్థం చేసుకొని సీజనల్ ప్లానింగ్ చేయండి. ఇప్పుడు సోషల్ మీడియా మార్కెటింగ్ గురించి తెలుసుకుందాం. అంటే ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, ఫేస్బుక్ మార్కెటింగ్ ద్వారా అమ్మకాలు పెంచుకోవచ్చు. కస్టమర్ కు సర్వీస్ బాగా ఇస్తేనే బ్రాండ్ విలువ పెరుగుతుంది. అలా భరత్ మోరే గారు చూపించిన దారి ఒక కొత్త తరం రైతులకు ఇన్స్పిరేషన్. వ్యవసాయం అంటే కష్టం కాదు, సరైన ఆలోచన, సరైన దిశ ఉంటే అది కూడా ఒక విజయవంతమైన బిజినెస్ అవుతుంది. ఇలాంటి వ్యవసాయ ఆధారిత వ్యాపారాలు మన గ్రామాల్లో కూడా అభివృద్ధి చెందాలి. రైతు కూడా ఇప్పుడు సీఈఓ అవ్వగలడని ఈ కథ నిరూపిస్తోంది. ఇదేదో నేను కల్పించిన కథ కాదు, నిజంగా జరిగిన ఒరిజినల్ స్టోరీ. వ్యవసాయాన్ని వ్యాపారంగా మార్చి లక్షల్లో ఆదాయాన్ని సంపాదిస్తున్న రియల్ హీరో కథ. సో చూసారు కదా బిజినెస్ కు సంబంధించి ఎన్ని రకాల మార్గాలు ఉన్నాయో. సో మీరు కూడా బిజినెస్ చేయాలి అనుకుంటే తప్పకుండా కొన్ని సూత్రాలు పాటించాలి, కొన్ని పద్ధతులను అనుసరించాలి. అర్థమైంది కదా? సో చూసారు కదా, మరొక సక్సెస్ఫుల్ బిజినెస్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాస్ వాలా అకాడమీ తెలుగు ఛానల్లో బిజినెస్ కు సంబంధించి చాలా రకాల ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి. ఒక్కసారి ఛానల్ పేజ్ ని విజిట్ చేసి చూడండి, మీకు కావాల్సిన సమాచారం తప్పకుండా లభిస్తుంది. ఇంకా మీరు చేయాల్సింది ఏంటంటే వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయటం, లేదా మీకు ఏమైనా బిజినెస్ కు సంబంధించి వీడియో కావాలి అంటే ఆ టాపిక్ నేమ్ ని కామెంట్ చేయండి. మరొక వీడియోలో తప్పకుండా దాని గురించి చేయడానికి ప్రయత్నిస్తాను. సో అర్థమైంది కదా, అంతే అండి. మరొక సరికొత్త బిజినెస్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye.
Boss Wallah, be the boss.